నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. ఈరోజు మనతోటి నిజంగా తెలంగాణలో ఎక్కడ చూసినా బీసీ నినాదం మేమెంతో మాకంత, నిజంగా అసెంబ్లీలో కూడా స్థానిక ఎన్నికల్లో కూడా రిజర్వేషన్లు మా హక్కులు మాకు కల్పించాలి అనే నినాదం ఒకటి తెరపైకి వచ్చింది. ఇక తెలంగాణ ఉద్యమాన్ని ఏది తెలంగాణ ఉద్యమం ఎలా ఉవ్వెత్తున ఉసి ఎగిసిపడిందో ఇప్పుడు రాష్ట్రంలో కూడా బీసీ నినాదం ఆ విధంగా ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో ఈరోజు ఇదే అంశం పైన మనతో మాట్లాడేందుకు Vasala Lakshminarayana, Padmashali J A C founder, Telangana రాష్ట్రం పద్మశాలి జేఏసీ ఫౌండర్ Vasala Lakshminarayana గారు మనతో ఉన్నాడు. ఇదే అంశం పైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా బీసీ నినాదం ఎవరి స్వార్థం కోసం తెరపైకి వస్తున్నా, లేకపోతే దీని వెనుక రాజకీయం ఏంది, ఏ పార్టీలు ఏ నాయకులు కానీ ఏ విధంగా వినియోగించుకోవాలో ఆ విధంగా వినియోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. చివరికి కల్వకుంట్ల కవిత ఒక దొరసాని ఒక దొరసాని ఒక దొరబిడ్డ దొరసాని కూడా బీసీ నినాదం అంటూ తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో మనం ఇదే అంశంల పైన మాట్లాడేందుకు మనతోటి vasala laxmi narayana గారు ఉన్నారు. నమస్తే అన్న.
అన్న నమస్తే.
అంటే నిజంగా అన్న, తెలంగాణలో బీసీ నినాదాన్ని ఎవరు ఎంత వాడుకోవాలనో అంత వాడుకుంటున్నారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంది? నిజంగా తెలంగాణ ఉద్యమంలో ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఎట్లా ఉవ్వెత్తున వేసిపడింది, బీసీ నినాదం అట్లా ఆ రకంగా ముందుకు వస్తూ ఉన్నది, ఇది ముందుకు సాగే అంశం ఉన్నదా? నిజంగా స్థానిక ఎన్నికలలో ఎట్లా పోయే అవకాశం ఉన్నది? దీనిపైన మీ అభిప్రాయం ఏంటిది?
ఇప్పుడు BC ఉద్యమాలు బీసీల కోసం జరగాల్సిందే, ఉవ్వెత్తున ఎగిసిపడాల్సిందే. ప్రతి మండల గ్రామ స్థాయిలో కూడా BC ఉద్యమాలు జరగాల్సిందే.
ఓకే.
కానీ అంటే నేను ఎవరిని తక్కువ చేయడం లేదు, కించపరచడం లేదు. కాకపోతే BC ఉద్యమాలు ఆయా పార్టీల కనసలు నడుస్తున్నట్టుగా అనిపిస్తున్నది. ఎందుకంటే
అంటే పార్టీలు ఏ ఎవరు ఏ విధంగా వినియోగించుకోవాలో దాన్ని వినియోగించుకుంటున్నారు.
వాడు వాడుకుంటున్నారు, ఎవరు తప్పు చేస్తున్నారు.
ఓకే.
కానీ ఇది ఇప్పుడు పేర్లు ప్రస్తావన ఎందుకు, కానీ ఆ BC ఉద్యమాలు లేస్తున్నాయి కానీ బీసీలకు న్యాయం చేస్తాయా అనిపిస్తున్నది. ఇప్పుడు బీసీల కులగణన పెట్టుకున్నారు.
అవును
BC కులగణన కాకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు ఎట్లా పోతుంది కాంగ్రెస్ పార్టీ?
అవును అదే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు దాదాపుగా ఫిబ్రవరిలో జరిగే అవకాశం కనబడతా ఉన్నది. మరి నిజంగా ఈ కులగణన రిజర్వేషన్ అనేది ఇంతవరకు మరి ఈ లెక్కలు ఇంకా బయటకు రాలేదు. దీని అంశంపై అసలు ఏంది ఇది కథ?
BC కులగణన జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు కనుక కాంగ్రెస్ పార్టీ పోస్తే ఖచ్చితంగా ఈ BC ఉద్యమాలు బీసీల కోసం కాదు, ఆయా పార్టీల లబ్ధి కోసమే చేస్తున్నట్టుగా మనం మనం గమని గమనించవచ్చు.
పార్టీల స్వార్థం కోసం చేస్తున్నాడు. ఓకే ఓకే.
ఇంకా మనం అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు ప్రస్తావించారు కాబట్టి కల్వకుంట్ల కవిత గారు వచ్చింది పాపం.
అవును.
ఆమె చాలా బీసీల మీద చాలా
నిజంగా విషయం ఏంటంటే ఒక దొరబిడ్డ గతంలో ముప్పై మూడు శాతం ఉన్న
దొరబిడ్డకు ఆమెకు బీసీల మీద ప్రేమ ఉన్నది మనకు అర్థమైతలేదు.
ఎవరికి బీసీల మీద ప్రేమ ఉంటుందన్నా?
మన నేను మనకు చేతగా మనకు చేతనైతలేదు కొట్లాడేందుకు, మనకు ద మనకు బీసీలమైన మనకు దమ్ము లేదు, చేత కాదు, చెవటలం అని చెప్పి మన కోసం కొట్లాడేందుకు కవిత గారు వస్తున్నారు.
అంటే బీసీలకు చేతకాకనే అంటే కవిత గారు చెప్తున్నారు, ఇంటర్నల్గా చెప్తున్నారు, మీకు చేత కాదు మేము కొట్లాడతాను.
అదే కదా ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు బీసీల ఉద్యమాలు ఇప్పుడు మన మల్లన్న గారు కావచ్చు, ఇప్పుడు ప్రస్తావించుకుంటే ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, మిత్రుడు దాస్ సురేష్ కావచ్చు, ఇంకా అనేక మంది కూడా BC ఉద్యమాలు బీసీలు అంటే బీసీలు BC ఉద్యమాలు చేస్తే చలో కొద్ది గొప్ప పార్టీల కనసలు నడిస్తే ఎట్లా నడిచినా బీసీలకు కొద్ది గొప్ప న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు కల్వకుంట్ల కవిత ఉద్దేశంలో బీసీలలో మేధావులు లేరు, బీసీల గురించి కొట్లాటలు లేరా?
ఎక్కడ నువ్వు బీసీలు దద్దమ్మని చెప్పి కల్వకుంట్ల కవిత చెప్తున్నది కాదు.
అంటే ఇప్పుడు ధర్నా చౌక్ వద్ద అసలు విషయం అదేనా?
ఇప్పుడు ఒక దొర ఉంటే బీసీల కోసం ఉద్యమం చేస్తుందంటేనే బీసీలారా మీతోని ఏం చేతనైతే లేదు కాబట్టి మీకోసం కూడా నేనే కొట్లాడుతున్నా
అంటే తండ్రి తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన నేను BC ఉద్యమాన్ని
అన్నట్టు సంకేతం తీసుకెళ్తుంది, మనకు అర్థమైతలేదు.
అంటే తండ్రి సీఎం అయ్యింది, ఇప్పుడు నేను తెలంగాణకు మళ్ళీ సీఎం అయితే నేనని చెప్తున్నదా ఇంటర్నల్గా?
ఇప్పుడు ఆమె సీఎం అవుతుందా కాదని పక్కన పెడితే బీసీల కోసం కల్వకుంట్ల కవిత గారు ఉద్యమం చేయడం ఏంటిది, దాని అర్థం ఏంటిది?
అదే నాకు అర్థం కాదు మరి.
ఇప్పుడు దానికి అర్థం ఏంటిది?
అవును
బీసీల మీద గతం వేరు, వర్తమానం వేరు.
అవును, గతంలో వీళ్ళే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి కుదించారు.
వర్తమానం చూసుకుంటే ఇప్పుడు వాళ్ళు కుదించిండ్రు.
అవును,
ఇలా బీసీల కోసం ఇప్పుడు విషయం ఉద్యమం విషయం తీసుకుంటే గతంలో బీసీలలో చైతన్యం ఉందా లేదా అని పక్కన పెడితే ఇప్పుడు వర్తమానంలో బీసీలో చైతన్యవంతులు అయ్యిండ్రు.
ఓకే, అవును.
బీసీల కోసం కొట్టడానికి బీసీలకు దమ్మున్నది, సత్తా ఉన్నది,
అంటే ఏ విధంగా నష్టపోతున్నారో కొంచెం అవగాహన ఇప్పుడు ఇప్పుడే కలుగుతుంది.
అవగాహన వచ్చింది. కొద్ది గొప్ప మనకు మన మన వాటెంతో మన హక్కులు కూడా రావాలనే ఆలోచన వచ్చింది.
అవును,
మరి ఈ తరుణంలో కల్వకుంట్ల కవిత గారు కూడా BC ఉద్యమం పేరు మీద వచ్చిండ్రు.
అదే అదే నాకు అర్థం కాని విషయం అదే మరి.
ఇప్పుడు ఇంకా ధర్నా చౌక్, ఎందుకంటే ఇప్పుడు గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ధర్నా చౌక్ రద్దు చేసిండ్రు.
ధర్నా చౌదరి
అదే ధర్నా చౌక్లో కల్వకుంట్ల కవిత గారు బీసీల కోసం ఉద్యమం చేస్తారు.
BC నినాదం చేస్తూ ఉన్నారు, ఉద్యమం చేస్తూ.
ఇది కొద్దిగా ఆలోచించాల్సిన అవసరమే.
ఓకే
అసలు ఏదేమైనా సరే కానీ కల్వకుంట్ల కవిత గారిని మనం గొప్పగా చెప్పుకోవాల్సిందే, మన కోసం కొట్లాడుతాను వస్తుంది, మన కోసం త్యాగం చేస్తాను వస్తున్నా గొప్పగా చెప్పుకోవాల్సిందే.
ఓకే.
మరి ఆమె వైపు వస్తున్న BC ఉద్యమకారుడు ఇప్పుడు కల్వకుంట్ల కవిత పక్కన అక్క నువ్వు మా కోసం కొట్లాడని చెప్పి ఆమె కాళ్ళకాడిపోతున్నారు.
అంటే ఈ BC నినాదం వెనుక నిజంగా కేటీఆర్కును నిజంగా కల్వకుంట్ల కవితకి ఏమైనా గ్యాప్ ఏర్పడిందా, లేకపోతే వీళ్ళు చెరొక దారి ఎంచుకుంటానికి ఇప్పుడు కేటీఆర్ కూడా ఎక్కడ కూడా BC నినాదం కూడా మాట్లాడిన దాఖలేదు, కేవలం కల్వకుంట్ల కవిత ఎత్తుకోవడానికి కారణం ఏంటిది?
ఇప్పుడు కల్వ కల్వకుంట్ల కవిత గారు ఎట్లంటే ఆమె ఉనికిని కోల్పోతున్నప్పుడల్లా ఒక ఉద్యమం లావట్టుకుంటుంది.
వీళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ మిస్ అయిందని చెప్పుకోవచ్చా కల్వకుంట్ల కుటుంబంలో?
జాగృతి అన్నది బతుకమ్మని తీసుకొని బజార్లు వేసింది.
అవును. ఇక బతుకమ్మ అంటే నేనే అనే విధంగా.
ఇప్పుడు మనం మాట్లాడుకోవద్దు, బతుకమ్మని తీసుకొని ఒక తెలంగాణ సంస్కృతిలో గొప్ప సంస్కృతి భాగమైనటువంటి బతుకమ్మ సంస్కృతిని ఈ డీజిల్ పెట్టి ఒక సంస్కృతి తీసుకొచ్చింది. అంటే అది తీసుకుంది.
అవును,
దాని తర్వాత మహిళకు మహిళలకు రిజర్వేషన్ కొట్లాడింది.
ముప్పై మూడు శాతం రిజర్వేషన్ నేను కొట్లాడితే నచ్చిందని చెప్తుంది మరి.
ఇక్కడ ఇది ఇంకొక విషయం చెప్పాలి, ఈ మహిళలకు రిజర్వేషన్ అని చెప్పి కొట్లాడింది అప్పట్లో మన మీటింగ్లు పెట్టింది కదా, ఇక్కడ కర్మాల కూడా పెట్టింది.
అవునవును, ఢిల్లీ ఢిల్లీలో కూడా నిరసన కార్యక్రమం.
కర్మాల పెట్టినప్పుడు కూడా నాకు కూడా పిలుపు వచ్చింది. ఆమె మహిళలకు హక్కుల కోసం కొట్లాడుతున్న సమయంలో, కల్వకుంట్ల కవిత గారు మహిళా హక్కుల కోసం కొట్లాడుతున్న సమయంలో ఇదే జగిత్యాలలో ఈమె పార్టీలోనే, గత బీఆర్ఎస్ పార్టీలో ఈమె మహిళల కోసం కొట్లాడుతున్న సమయంలో ఈమె పార్టీలోనే బోగస్ శ్రావణి గారికి అన్యాయం జరిగింది.
ఓకే.
ఆమె మహిళ కాదా? ఒక పక్క మహిళలకు అన్యాయం చేస్తాం, మళ్ళీ మహిళ కోసం కొట్లాడుతాం.
అవును, వాస్తవం. ఒక పక్క కొట్లాడుతున్నారు మహిళల కోసం, డబుల్ గేమ్ డబుల్ గేమ్ ఆడుతున్నారు.
అంటే కల్వకుంట్ల కవిత గారికి ఇట్లుంటుంది అన్నట్టు. ఇప్పుడు BC ఉద్యమం కూడా గట్లనే. ఎందుకంటే ఆమె ఇప్పుడు ఆమెకు స్వేచ్ఛ ఉంది, తెలంగాణ ఉద్యమకారుని బిడ్డ మళ్ళా వట్టి వట్టి బిడ్డ కాదు.
అవును.
కాబట్టి ఇలా బీసీల కోసం ఇలా కల్వకుంట్ల కవిత వెనుకపోతున్న నా బీసీ సోదరులు అందరూ కూడా మనోళ్ళే. అంటే వాళ్ళు ఏం సంకేతం ఇస్తున్నారంటే, అక్క మాకు తను కొట్లాడైతే లేదు, నువ్వు మా కోసం కొట్లాడని చెప్పి పాపం ఆయన వెనుకపోతున్నారు.
ఇది ఒక విషయం ఇట్లుంటే అన్న, సరే కల్వకుంట్ల కవిత కవిత సంగతి కవిత గారి సంగతి ఇట్లా పక్కకెడితే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ బీసీని బీసీలకు రిజర్వేషన్ ప్రకటించకుండా ఏదో తూతూ మంత్రంగా స్థానిక ఇప్పుడు ఈ మధ్య ఇవాళ పేపర్లో వచ్చింది, ఏది వెలుగు పేపర్లో, అంటే స్థానిక ఇప్పుడు గ్రామ పంచాయతీలలో ఒక రిజర్వేషన్, మున్సిపాలిటీలలో ఒక రిజర్వేషన్ తీసుకొచ్చే అంశం కనబడుతుందని ఏది వెలుగు పేపర్లో వచ్చినట్టుంది. దాన్ని క్లియర్గా నేను చదవలే. కానీ ఒకవేళ నిజంగా తూతూ మంత్రంగా బీసీ కులగణన జరిగితే ఆ బీసీలు నష్టపోయే అవకాశం ఉంటుందా? దీన్ని నిజంగా నామమాత్రం ఏదన్నా ఆ గతంలో కూడా చెప్పారు, ఒక పార్లమెంటు సెషన్కు పార్లమెంటు స్థాయికి రెండు అసెంబ్లీ సెషన్లు అసెంబ్లీ నియోజకవర్గాలకు నియోజకవర్గాలకు ఇద్దరిని బీసీలను కేటాయిస్తా అని చెప్పారు. అది కూడా ఏదో కాలం ఎల్లదీసారు. ఇద ఇది కూడా ఎల్లదీస్తే బీసీ సంఘాల పక్షాన నిజంగా ఏమైనా మాట్లాడే అవకాశం ఉంటుందా? వీళ్ళు కొట్లాడగలుగుతారా? ఈ ఒకవేళ ఎన్నికలకు పోతే కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందా?
కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన జరగకుండా ఎలక్షన్లకు పోతే, ఎలక్షన్లకు పోయినప్పుడు బీసీ ఉద్యమకారులు నిశ్శబ్దంగా ఉన్నారంటేనే, ఒక నిశ్శబ్దంగా ఉంటే ఈ ఉద్యమాలు మొత్తం రేవంత్ రెడ్డి కాళ్ళకాడ ఉన్నట్టే. అంటే తప్పుగా బా అట్లా
అంటే ఇప్పుడు ఈ ఈ ఉచిత పథకాల హామీలు ఏవైతున్నదో వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కదో పట్టించేందుకు ఒక బీసీ నినాదం తెరపైకి వస్తుందని అనుకోవచ్చా?
తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమాలు లేవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు బయట మీదకి వద్దాం, ఇలా నేను ఎవరు తప్పు పడతలేను, ఎవరు తక్కువ అంచనా వేస్తలేను, అందరు మనోళ్ళే.
ఓకే,
కానీ ఇలా తెలంగాణలో బీసీ ఉద్యమం ఎగిసి పడుతున్నది, అంటే మామూలుగా ఎగిసి పడతలేదు.
అవును.
ఇక
తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చిందో బీసీ నినాదం అట్లా వచ్చింది.
ఇక ముఖ్యమంత్రి మేమే రాష్ట్రానికి అనే విధంగా ఎగిసి పడుతున్నది, ఎగిపడుతున్నది.
అవునవును.
మరి ఈ
తీన్మార్ మల్లన్న కూడా గతంలోనే చెప్పిండు, ఇక నెక్స్ట్ ముఖ్యమంత్రి రెడ్డి, ఇక రా ఓసీ ముఖ్యమంత్రి ఉండడు, చివరి ముఖ్యమంత్రి ఆయననే, నెక్స్ట్ వచ్చేది బీసీ ముఖ్యమంత్రి అని తీన్మార్ మల్లన్న కూడా చెప్పిండు గతంలోనే.
చలో మల్లన్న గారిని మనం స్వాగతించాల్సిందే, తప్పులేదు, మనోడు మన కోసం కాకుండా తప్పులేదు.
ఓకే, అవును.
కాకపోతే ఇలా బీసీ ఎగిసిపడుతున్న బీసీ ఉద్యమాల విషయంలో మనం గమనించాల్సిన అవసరం ఒకటి ఉంది. కాంగ్రెస్ పార్టీ
అంటే తెర వెనుక ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా?
కాంగ్రెస్ పార్టీ ఏ మేనిఫెస్టోతో అధికారంలోకి వచ్చింది, ఆరు గ్యారంటీ అమలైనాయా?
ఓకే, కాలు ఇంకా పూర్తి స్థాయిలో ఎక్కడ అయింది ఆయన కాలు?
ఎవరు అడుగుతున్నాడు దాని విషయంలో? ఎవరు అడుగుతున్నాడు? హైడ్రా కూల్చివేతలు, చాలామంది బా బాధితులు రోడ్ల మీద పడ్డారు.
నిరుపేదలు, అవును అవును.
అంటే ఇవన్నీ కూడా ఇవన్నిటి నుంచి ప్రజల్ని మైమరిచేందుకే బీసీ ఉద్యమాలు వేస్తున్నాయి.
అంటే ఈ బీసీ ఉద్యమం నిజంగా చివరిదాకా కొనసాగే అవకాశం లేదంటారా? ఇట్లా
కొనసాగనివ్వరు కదా.
వీళ్ళు కొనసాగనియారంటారా? అంటే లేచేంతమందం లేపి లేపేంతమందం లేపి దీన్ని పక్క
కీ తాళస్వే వాళ్ళ దగ్గర ఉంటుంది, మళ్ళీ పండ పెడతారు. అంటే తక్కువ వచ్చిన పండ అదే జరుగుతున్నది కదా, అదే జరుగుతున్నది.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మాట్లాడుకోవాలన్నా ఇలా రేవంత్ రెడ్డి గారు గతంలో ఒకసారి చెప్పిండ్రు, బీసీలకు అధికారం ఏదున్నా సరే రావులు రెడ్లే పరిపాలించాలని విధంగా చెప్పిండు. మరి ఆయన ముఖ్యమంత్రి ఉండగా బీసీ ఉద్యమాలు లేస్తున్నాయంటే దానికి కారణం ఏంటిది?
ఓకే అన్న. ఇప్పుడు మీరు అన్నట్టుగానే రావులు రెడ్లు అంటున్నారు కదా, నేను ఇది ఇది ఒక అంశం పైన మాట్లాడుకుందాం ఈరోజు. ఎందుకంటే బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నది, ఇంకా నెక్స్ట్ బీసీ సీఎం అన్నట్టుగానే వస్తుందని చెప్తున్నారు కదా. ఒకవేళ నిజంగా నెక్స్ట్ బీసీ సీఎం అయితే ఇప్పుడు కల్వకుంట్ల కేసీఆర్ అలాగే రేవంత్ రెడ్డి అంటే అగ్రకులాలు, ఇప్పుడు రావులు రెడ్డిలు ఏకమై బీసీలను అనగదొక్కే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?
బీసీని సీఎం కానిచ్చే ప్రయత్నం ఉన్నది సార్, ఏమన్నా వీళ్ళ కుట్రలు కుట్రలు చేసే అవకాశం ఉంటుందా?
బీసీ సీఎం కావాలంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి, కేసీఆర్ లాంటి వాళ్ళని ఫస్ట్ పక్కకి రాజకీయంగా వాళ్ళకి సన్యాసం ఇవ్వాలి బీసీలు.
ఓకే, అంటే ఏ పార్టీలో ఉన్న బీసీలే, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్న బీసీలు వాళ్ళని పక్కకెట్టేసి.
ఎందుకంటే అది బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఎస్పీ ఏ పార్టీ అయినా కానీ బీసీ ముఖ్యమంత్రి కావాలంటే ఫస్ట్ బీసీ ఉద్యమకారులు బీసీలు చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి భజన చేసి పని చేయాలి.
ఓకే. ఓకే,
వాళ్ళు పైసలు ఇస్తే మనం ఉద్యమాలు చేయబడుతుంది, మళ్ళీ పైసలు లేకపోతే మనం ఎండ ఎండబడుతుంది.
అవును.
ఇంకా బీసీ ఉద్యమాలు ఎక్కడి
అంటే బీసీలు ఆర్థికంగా ఇప్పటికి కూడా ఆర్థికంగా లేరా అన్న?
ఎందుకు లేరన్న బీసీలకు? ఎందుకు ఆర్థికంగా లేరు?
మరి ఎందుకు అంత అంటే ధైర్యం ధైర్యం లేరా ఎట్లా బీసీలకు?
బలమైన సామాజిక వర్గం, ధైర్యం ఉంది, అంతా ఉంది, కానీ భయం ఉంది లోపల లోపల.
ఓకే, అంటే పార్టీలు మాకు టికెట్ ఎక్కడ ఇస్తాయి?
ఇస్తారు అడు. ఇప్పుడు మల్లన్న గారు అంటే మనం మల్లన్న ప్రస్తావన వచ్చింది కాబట్టి
ఓకే,
గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో లేకపోతే దాని తర్వాత ఒక నాకు రెడ్డీలు ఓట్లు లేక నాకు బీసీల ఓట్లు నా అయితే ఆలు అనేది ఒక నినాదం తీసుకెళ్ళింది కదా.
అవును, తెలంగాణలో మొట్టమొదటి వ్యక్తి అట్లా చెప్పిన.
అదే విధంగా ఈ బీసీ ఉద్యమకారులు అందరూ మల్లన్న గారు ఎట్లయితే చెప్పిండ్రో, నేను రెడ్డీలు వ్యతిరేకిస్తలే, మనోళ్ళే, రావులు వ్యతిరేకిస్తలేను, వాళ్ళు మనోళ్ళే.
అవును. ఓకే ఓకే ఓకే
కానీ మల్లన్న గారు ఏం చెప్పిండ్రు, నాకు రెడ్డీలు రావులు ఓట్లు లేకని చెప్పిండు.
చెప్పిండి. అవును.
అదేవిధంగా ఈ బీసీ ఉద్యమకారులు అందరూ కూడా నేను మొత్తం సమాజాన్ని చెప్తలేను, మళ్ళీ సమాజాన్ని అంత సమాజాన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేస్తలేను.
ఓకే ఓకే,
కానీ ఈ పెత్తందారి వ్యవస్థ ఉంది కదా, పరిపాలించే వాళ్ళను పక్కన పెట్టాలి,
అవును. ఓకే, పక్కకి పెడితే అంటే బీసీల రాజ్యం సాధ్యమవుతుందని మీరు అంటున్నారు.
సాధ్యమవుతుంది. వాళ్ళని పక్కన పెట్టకుండా వాళ్ళ కానే కానే కూర్చోండి, వాళ్ళ దగ్గరే భజన చేసుకుంటూ నేను బీసీ ఉద్యమం చేస్తా అంటే ఎట్లా?
ఓకే, అంటే ఈ పార్టీల అంశం తీసుకుంటే అన్న ఒకటి, పార్టీల అంశం తీసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో ఇక సరే ఏ ఏదేమైనా కానీ ఒక బీసీ రాష్ట్ర అధ్యక్షుని నియమించింది మహేష్ కుమార్ గౌడ్. మహేష్ గౌడ్ను ఒక బీసీ బిడ్డను నియమించింది. రేపో మాపో బీజేపీ కూడా నిజంగా ఒక బీసీలను నియమించే అవకాశం ఉన్నది. ప్రధానంగా అంటే గత ఎన్నికల నుండే బీసీని సీఎం చేస్తా అని బీజేపీ పార్టీ చెప్పుకుంటూ వస్తూ ఉన్నది. ఇప్పుడు సరే బీసీ బీజేపీ బీసీ అభ్యర్థిని నిలబెడితే రాష్ట్ర అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ నిలబెట్టింది కాబట్టి మరి ఇప్పుడు కేసీఆర్ కాందాన కల్వకుంట్ల కుటుంబం కాందానలో బీఆర్ఎస్ పార్టీలో మరి ఎవరిని నియమించే అవకాశం ఉంటుంది? నిజంగా బీఆర్ఎస్ పార్టీకి ఒక బీసీ రాష్ట్ర అధ్యక్ష పదవికి కట్టబెట్టే అవకాశం ఉంటుంది? ఒక బీసీకి ఉంటుందా? సాధ్యమవుతుందా నిజంగా కల్వకుంట్ల కవిత ఇప్పుడు రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకు ఇచ్చే అవకాశం ఇట్లా కనబడుతుంది ఏమన్నా?
కేసీఆర్ బతుకుంటే ప్రతి సాధ్యమవుతుంది, కేసీఆర్ ఉంటే అన్ని సాధ్యమవుతాయి. కేసీఆర్తో
అంటే కేసీఆర్ బీసీల పక్షాన కొట్లాడే అవకాశం ఉంటుందా?
బీసీ అధ్యక్షుడు అయితే
అంటే వీళ్ళు ఒప్పుకుంటారా కేసీఆర్, హరీష్ రావు కానీ ఇప్పుడు కేటీఆర్ కానీ?
అన్న అంటే నేను ఏమంటున్నా అంటే కాంగ్రెస్ రెడ్ల పార్టీ, బీఆర్ఎస్ రావుల పార్టీ, మాట్లాడుకుందాం కదా మా రావుల పార్టీ.
అవు, రావుల పార్టీ. మరి బీసీల గదే బీసీల కోసం పార్టీ ఏది?
ఇక బీజే బీసీల కోసం పార్టీలు లేవు. ఇక కొత్త పార్టీ వస్తేనే, ఇక కొత్త పార్టీ వస్తేనే ఇలా బీజేపీ బీసీ ఇప్పుడు గతంలో బీసీ బీసీల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇదే బీజేపీ పార్టీకి బీసీల మీద ప్రేమ ఉంటే చివరికి ఎన్నికల సమయంలో బీసీ ముఖ్యమంత్రి ప్రకటించింది.
ఓకే. అంత ఒక నెల ముందేమో ప్రకటించారు.
అదే నాలుగైదేళ్ల క్రితం ఎందుకు ప్రకటించలేదు?
అవును కదా.
ఎందుకు ప్రకటించలేదు?
ఇప్పుడు ఈ నేపథ్యంలో
ఇవన్నీ కూడా ఈ పార్టీలన్నీ కూడా బీసీల మీద కపట ప్రేమలే. వీళ్ళు బీసీలకి ఏం చేయరు, ఓటు బ్యాంకు రాజకీయం చేయడానికి బీసీలు వాడుకుంటున్నాయి.
అంటే జస్ట్ ఓటు బ్యాంకింగ్గా వాడుకునే చర్యలే.
ఒకటి చివరికి ఏంటంటే నేను చివరికి ఏంటంటే చలో BC ఉద్యమాలు ఎగిసిపడుతున్నాయి, BC ఉద్యమాలు జరగాల్సిందే.
ఓకే.
కానీ ఎంతసేపు లీడర్షిప్ను పెంచడం లేదు. BC ఉద్యమాలు ఏం చేస్తున్నారంటే నాయకత్వాన్ని పెంచడం లేదు.
అవును, అంటే నిజంగా ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది, కానీ బీసీకి సంబంధించిన యువ కెరటాలు ముందుకు ఎందుకు రాక రాలేకపోతుంది? అవును.
రావాలి, రాకుండా చేసేది మళ్ళీ వీళ్ళే, మనోళ్ళే, మళ్ళీ మంది మంది కాదు మళ్ళా.
ఓకే.
ఇక వీడొస్తే నా వాని గొంతు ఎక్కువ, నా గొంతుకు తక్కువ పోతుంది కాదు. ఈ తన
అనగదొక్కే ప్రయత్నం చేస్తారంటారు.
ఈ BC ఉద్యమకారులే BC నాయకులే BC నాయకులే ఒత్తిస్తారు.
ఓకే.
కాబట్టి ఏమంటున్నా అంటే BC Telangana రాష్ట్రానికి BC ముఖ్యమంత్రి కావాలంటే ఇప్పటి నుంచే BC ఉద్యమకారులు ఉద్యమాలు చేయాలంటే డబ్బులు కావాలి.
అవును, డబ్బులు ఏంది ఎదురు అన్న.
నేను తప్పు పడతలేను, వ్యవస్థలో డబ్బులు లేవు కాబట్టి ఆ డబ్బుల కోసం ఆ పార్టీ దగ్గర ఈ పార్టీ దగ్గర కాలు మొక్కే బదులు సంచి కట్టుకుని బిచ్చం పడుకుని ఉద్యమాలు చేయండి.
అవునవును, అది కూడా చెప్తున్నారు. మన బీసీల జనాభా ఎంత, యాభై యాభై ఆరు శాతం ఉన్నదని చెప్తున్నారు కదా, అది కూడా చెప్తుండు.
అవు
అంటే మనం మటన్ బంద్ చేస్తే ఎంత డబ్బులు అయితే, పాలు బంద్ చేస్తే చాయ్ డబ్బులు ఎంత అయితే అనేది అది కూడా మళ్ళీ గతంలోనే చెప్పిండు. అంటే మన దగ్గర డబ్బులు ఎందుకు లేవు, డబ్బులు ఉన్నాయి, కానీ కావాల్సిందల్లా ధైర్యం కావాలి, మనం ఎదిరించి దమ్ము కావాలని చెప్తా ఉన్నాం.
చలో ఈ విషయంలో అంటే నేను ఇప్పుడు కొద్దిమందికి నేను చెప్తే ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంది, కానీ దీని విషయంలో నేను మల్లన్న గారి విషయంలో నేను ఇప్పుడు ఎందుకు ఏకీభవిస్తున్నా అంటే అంటే నేను ఏకీభవించిన చాలామంది అంటారు ఇక ఇక మళ్ళీ ఆర్ కృష్ణయ్యకి వ్యతిరేకమా, దాసురేష్కి వ్యతిరేకమా అని రకరకాలు అంటారు.
ఓకే.
కానీ
ఓకే.
ఇప్పుడున్న ప్రస్తావనలో మండలంలో బీసీల గురించి మాట్లాడాను మల్లన్న.
అవును,
నాకు బీసీల ఓట్లు అయితే
అంటే చాలామంది అన్నారన్న, ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీలకి అయినాక ఇంకెక్కడ ప్రశ్నిస్తాడు, ఇంకెక్కడ సాధ్యమవుతుంది, అధికారంలో ఉన్న పార్టీలు అయినాక ఇంకా ప్రశ్నించుడు ఎక్కడిది నిజంగానే మాట్లాడారు. అసెంబ్లీ ఆ మండలిలో అడుగు పెట్టిన తర్వాత ఆ రూట్ సపరేట్ అయిపోయినట్టు అనిపించింది మరి నాకైతే.
అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు మల్లన్న భవిష్యత్తులో పార్టీ కూడా పెట్టే అవకాశాలు అంటే నేను మాట్లాడుకోవద్దు.
ఓకే.
అంటే నేనేమంటున్నా అంటే BC ఉద్యమాలు మల్లన్న కావచ్చు, ఆర్ కృష్ణయ్య కావచ్చు. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారి ప్రస్తావన తీసుకుంటే పెద్దగా ఉంటుంది కదా, ముప్పై నలభై నుంచి బీసీల కోసం కొట్లాడుతుండు
కొట్లాడుతాను కానీ అంత రాలేకపోయింది. ఎందుకు ప్రజల్లోకి అంత కొట్లాడుతున్నానే పేరు తప్పితే ప్రజల్లోకి అంత అది తీసుకురాలేకపోయిండు బలంగా. నిజంగా బీసీలు ఈ రకంగా నష్టపోతున్నారని ఆర్ కృష్ణ ఒక బలంగా తీసుకురాలేకపోయిండు, చూపెట్టలేకపోయిండు అనిపించింది నాకైతే.
ఆర్ కృష్ణయ్య కావచ్చు, దాస్ సురేష్ BC రాజేష్ ఆయన కూడా కొట్లాడుతుండు.
అవును, చాలామంది కొట్లాడుతున్నారు, కాకపోతే విషయం ఏంటంటే బలంగా ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నదని నేను అంటున్నాను.
అయితే ఇక్కడ ఏంటంటే అన్న, ఇప్పుడు ఇప్పుడు మనకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అంటే మీరు ఎవరు చెప్పినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రెడ్ల పార్టీ, అక్కడ రెడ్డే అధికారం వెళ్ళాలి ఆ కాన్సెప్ట్.
అవును, ఎస్, తప్పకుండా అవును,
కాబట్టి ఇప్పుడు కనుక BC కులగణన జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలు కనుక జరిగితే కనుక BC ఉద్యమాలు ఫెయిల్ అయినట్టే,
అంతే. అవును,
BC ఉద్యమాలు ఫెయిల్ అయినట్టే.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ఇన్ని రోజులు ఆగింది. ఇప్పుడు BC కులగణన జరగలేదని స్థానిక సంస్థల ఎన్నికలు ఇన్ని రోజులు వే
అన్నా నేను కూడా చెప్పన్నా, ఈ BC కులగణన అంటే మాట్లాడు కులగణన అనేది పక్కా బూటకని చెప్తున్నాను నేను. బూ ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు కులగణన జరిగి మన సకల జన సర్వే జరిపింది, ఆ లిస్ట్ నీ దగ్గర ఉంటుంది కదా, ఆ లిస్ట్ నీ దగ్గర దాన్ని పట్టుకొని చెయ్యి కదా, నువ్వు కొత్తగా చేసేది.
సకల జనులు సమ్మె సర్వే అప్పుడు కూడా జరిగింది. అవునవును. అంటే వీళ్ళు చెయ్యాలనుకుంటే ఒకవేళ నిజంగానే ఇలా కులగణన చెయ్యాలనుకుంటే ఏ రకంగానైనా చేయొచ్చు, కానీ ఈ ఈ కాలం ఎందుకు ఎలా తీస్తున్నారు అనేది అర్థం కాని పరిస్థితి మరి.
అరే ఆధార్ కార్డుతో అన్ని ఆ కాలం వెళ్ళేసిన కారణం ఏంటంటే ఇచ్చిన ఆరు గ్యారంటీ అమలు చేయలేకపోయినాం. హైదరాబాదులు, మన కూల్చివేతలు, ఇక రకరకాల నేత కార్మికుల ఆత్మహత్యలు, ఇవన్నిటి నుంచి మనం డైవర్ట్ చేయడానికి రకరకాల పేర్లతో ఉద్యమాలు వస్తున్నాయి.
అవును.
తప్పు పడతలేము ఎవరిని కూడా.
ఓకే అన్న, చూద్దాం నిజంగా ఏ ఏ విధంగా జరుగుతుంది కులగణన అనేది, జరుగుతుందా జరగదా, స్థానిక ఎన్నికలలో ఏ విధమైన వివిధ పార్టీల అంశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోతుంది. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశంగా కనబడతా ఉన్నది. అంటే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఇచ్చింది, బీజేపీ పార్టీ కూడా త్వరలోనే ఈ రెండు మూడు రోజులలో ఏదో వచ్చే అవకాశంగా కనబడతా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ నిజంగా బీసీల అంశం గురించి కపట ప్రేమనా లేకపోతే కన్నతల్లి ప్రేమనా అనేది, నిజంగా సవతి తల్లి ప్రేమనా కన్నతల్లి ప్రేమనా అనేది మనం చూసే అవకాశంగా కనబడుతుంది. ఇది vasala laxmi narayana అన్న ఏమంటున్నారంటే ముఖ్యంగా ఇది బీసీలను పక్కదో పట్టించే అంశమే, బీసీలను ఓటు బ్యాంకింగ్గా వాడుకునే అంశమే, బీసీలు మేల్కోవాలని ఒక పిలుపునైతే ఇస్తా ఉన్నారు. ఇది మొత్తానికి బీసీల అంశం. ఈ విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం మరి.
నమస్తే.